హాయ్ యోస్, వర్ష అయితే నైట్ ఈ విధంగా పలకరించేసింది కాస్త కాస్త. మరి ఈ రోజు అయితే ఎలా పలకరిస్తుందో చూద్దాం. హాయ్ యోస్, గుడ్ మార్నింగ్ సూర్య. సూర్య అయితే ఇంకా రాలేదు. వర్ష అయితే నైట్ పలకరించేసింది. మన ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా save water save earth solution to పొల్యూషన్లో project ఎల్ఆర్లో భాగంగా Obulavaripalli to all India solo ride, a small tribute to #RanjithonWheels అన్న. ఇవాళ డే 42 అయితే మొదలైంది. ఈ పెట్రోల్ పంప్ నుంచి మనమైతే వెళ్ళే ప్రదేశం శాంతల్పూర్ 57 కిలోమీటర్లు ఉంది. అక్కడికి వెళ్తే కానీ మనకు నేషనల్ హైవే దొరకదు. ఇక లేట్ చేయకుండా మాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. వచ్చేసావు ఆ పెట్రోల్ పంప్ నుంచి ఒక 10 కిలోమీటర్లు. రోడ్డు అయితే ఈ విధంగా నార్మల్గానే ఉంది. మరి ఆఫ్లైన్ రోడ్డే. లారీ అన్నలు కాస్త లేరు, వెహికల్స్ పోతా ఉన్నాయి, బైకులు జీపులు అలా. మొత్తం కంప చెట్లు మయమే, మొత్తం అంతా కంప చెట్లు మయమే కదా. ఇక ఇక్కడ రోడ్డు చూసుకుంటే అయ్యో అయ్యో అయ్యయ్యో అన్నట్టుగానే ఉంది. ఆ కొండ ఎక్కాలి ఇప్పుడు, అక్కడికి పోయి కొండను జూమ్ చేస్తే మరీ షేక్ అయిపోతూ ఉన్నది. అయ్యో అయ్యో అయ్యయ్యో అన్నట్టుగానే ఉంది రోడ్డు అయితే. చేసినట్టున్నాం నిర్మానుషమైన ప్రదేశంలోకి, ఎందుకంటే అక్కడ ఒక బోర్డు కనిపిస్తూ ఉంది. ఇవన్నీ అడ్డుకట్ట కట్టేసినాయి, మనల్ని ముందుకు వెళ్ళనివ్వవేమో. బోర్డు అయితే దగ్గరలో అంటే 82 కిలోమీటర్లు రాంధన్పూర్ అది కనిపిస్తూ ఉంది అంతే. మిగతా శాంతల్పూర్ అయితే కనరాల. పక్కకు పోండి, పోండి పక్కకు. ఏమి ఎందుకు ఆపేసినారు? వీటిని దాటుకొని వచ్చేదానికే 10 నిమిషాలు పట్టింది. చూడండి ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో. అవతల కూడా అక్కడ కూడా ఉన్నాయి దండిగా. ఇక ఈ బోర్డు ఈ ప్రదేశమే చివరిగా. ఇంచుమించు ఒక 18 కిలోమీటర్లు మళ్ళీ ఓపెన్ ఏరియానే. చూసుకుంటే ఇక్కడే వీళ్ళందరినీ చూసుకొని మనం బయలుదేరాలి. ఇంకా మొత్తం ఓపెన్ ఏరియానే, అక్కడ ఏం ఉండవు. మళ్ళీ రోడ్ ఆఫ్ హెవెన్లోకి స్వాగతం. Road to heaven, road of heaven ఇట్లా అన్నీ ఉన్నాయి. అట్లాంటి ప్రదేశమే. ఇంకొద్ది 18 కిలోమీటర్లు నాన్ స్టాప్ వెళ్తూ ఉండడమే.
ఇక మొదలైపోయింది మళ్ళీ వేట అనేది. ఇంచుమించు 16 కిలోమీటర్లు నాన్ స్టాప్. టైము 9:40 అయింది. బ్రేక్ఫాస్ట్గా అంటే కొన్ని స్నాక్స్గా తిన్నాను ఉంటే, ఇక అవతలికి చేరుకొని తినేయడమే. ఏ టైం అవుతుందో ఏంటో. రోడ్డు అయితే క్లాస్గానే ఉంది. మాస్టర్ కూడా దూసుకుంటూ వెళ్ళిపోదాం పదా అంటూనే ఉంది. వెళ్ళిపోదాం ఇక. చూస్తే చూసినంత దూరానగా ఆకాశం తప్ప ఇంకేం కనిపించడం లేదు. అక్కడ యువతలు కూడా అంతే, కనిపించినంత దూరంగా భూమి కనిపిస్తుంది. ఆ తర్వాత ఏం కనిపించడం లేదు. వచ్చాం, ఒక 2 కిలోమీటర్లు ఇంకా ఉంది. ఇదే విధంగా నీళ్ళు ఉన్నాయి ఇటుపక్క ఇటుపక్కగా మొత్తం. ఆ పెద్ద ప్రదేశం, ఖాళీ ప్రదేశం దాటుకొని వచ్చేసాం ఇక్కడికి. ఇక్కడి నుంచి ఒక ఊరు ఇటు పోతుంది, వావ్ వా. సాంతల్పూర్కి అయితే మనం ఇటు వెళ్ళాలి. ఉంది ఇంకో 12 కిలోమీటర్ల వరకు ఉంది సాంతల్పూరు. మనం వెళ్ళే ఆ రాణికా ప్రదేశ్ అయితే ఇంకొక 117 కిలోమీటర్లుగా చూపిస్తుంది. ఈరోజు అయితే ఇంకొక వెళ్తాం, ఆ 117ని కాస్త 70కో 60కో తెచ్చేస్తాము. టైం అయితే 11 అవుతూ ఉంది. ఇక్కడ అయితే ఒక హోటల్గా ఉంది. ఎక్కడో లేదంటే శాంతాపూర్కు చేరుకుని అక్కడ తినేసి మన పయనాన్ని కొనసాగిద్దాం. 12 కిలోమీటర్లు అంటే ఇంచుమించు ఒక గంటలో వెళ్ళిపోతాము. 12, 12:30కు ఆ టయానికి బ్రేక్ఫాస్ట్, లంచ్ అదే తినేసి ఒక అర్ధ గంటగా రెస్ట్ తీసుకొని మన పయనం వైపుగా వెళ్ళిపోదాం. ఇక ఈ ఖాళీ ప్రదేశాలకైతే రాన్ ఆఫ్ కచ్లోని బాయ్ బాయ్ చెప్పేసి ఇక మొత్తం భూభాగాలుగా ఖాళీ ప్రదేశాలుగా ఉంటాయి. కానీ మరి ఓపెన్గా అట్ట కిలోమీటర్ల కిలోమీటర్లు ఓపెన్గా అయితే ఉండవు. అట్లాంటి ప్రదేశాలు అయిపోయినాయి. కచ్చుకు వచ్చినందుకు సెల్యూట్గా భావిస్తున్నాను. ఇండియాలోని కచ్ ప్రాంతంలో వితౌట్ పొల్యూషన్గా మేము ట్రావెల్ చేసినందుకు మాకైతే చాలా హ్యాపీగా గడిచిపోయి హ్యాపీగా వచ్చాం. ఈ భూభాగం పైన ట్రావెల్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమిద్దరం, మాస్ట్రో నేను కలిసి. ఈ హ్యాపీనెస్ చాలు మా లైఫ్లో. కచ్, రాన్ ఆఫ్ కచ్ అనేది బుక్కుల్లో చదవడమే తప్ప ఎప్పుడు చూడలేదు. అలాంటి ప్రదేశాల్లోకి వితౌట్ పొల్యూషన్గా వచ్చినాం మేము. మాస్ట్రో మందే క్రెడిట్ మొత్తం. నేషనల్ హైవే 754K, కంప చెట్లే మొత్తం. ఏందో మరి వీళ్ళు, రోడ్డు అయితే బాగుంది కానీ ఏందో ఈ విధానం చూడండి. అక్కడ కనిపిస్తుంది కదా, వెళ్ళిపోదాం అక్కడికి.
నేషనల్ హైవే 754Kకి బాయ్ బాయ్. అయ్యో అన్న, మనమైతే వెళ్తున్నాం ఇప్పుడు నేషనల్ హైవే 27 పైకి. ఈ ఊర్లు చూస్తామో చూడమో తెలీదు. నేషనల్ హైవే 27 పైకి వచ్చేసినాము. హ్యాపీ. ఇట్లాంటి రోడ్లో నుంచి, ఎక్కడి నుంచి మనం స్టార్ట్ అయింది ఇలాంటి రోడ్డు? అక్కడ వైట్ రాన్ దగ్గర నుంచి 754 అనేది. ఇప్పుడైతే మెయిన్ నేషనల్ హైవే పైకి వచ్చినాము. సంతోషం, ఇట్లాంటి ఓపెన్ ఏరియాల్లో మెయిన్ నేషనల్ హైవే వచ్చినందుకు. Welcome to National Highway 27. సంతల్పూర్కి ఇంకొక 10 కిలోమీటర్లు ఉంటుందేమో. ఊరి బయట మెయిన్ చక్రం లాంటి జంక్షను, సర్కిల్, రింగ్ రోడ్డు. మనం వెళ్ళాల్సిన రాణి ప్రదేశానికి అయితే ఇంకా 100 కిలోమీటర్ల పైనే ఉంది. చూద్దాం మరి ఎంతవరకు చేరుకుంటామో. సంతల్పూర్ చేరుకొని ఆ ఊరిని చూసేసి మన రాణి వైపుగా పయనాన్ని, రూట్ని సెట్ చేసుకుందాం. కనిపించింది. ఈ ఊర్లకైతే వెళ్తాము, కాదంటే ఇప్పుడే కాదు. ఈ ఊరికైతే 1000 చిల్లర పైనే ఉంది. అదైతే మనం వెళ్ళే రూట్లో వెళ్ళొచ్చు. ఈ ఊరు వెళ్ళాలంటే సేమ్ ఇదే 754Kనే, మొత్తం 1000 కిలోమీటర్ల పైనే. 754Kను వేరేదేదో ఉంది. మనం అట్లా లేకుండా ఇప్పుడు సంతన్పూర్కి వెళ్ళి మన రాణిగారిని కలిసేసి మళ్ళీ చూద్దాం మళ్ళీ మన రూట్ అనేది. అది 754K అనేది మెయిన్ హైవేగానే కనిపిస్తూ ఉంది. మళ్ళీ ఎట్లా ఉంటుందో ఏమో, 1000 కిలోమీటర్ల పైనే కాబట్టి మెయిన్ హైవేగానే వేసి ఉంటారు. ఇదో ఈ వైపు బ్రిడ్జ్ కూడా అదే, అటువైపు వెళ్ళే వాళ్ళకు అట్ట తిరుక్కొని ఇటు పోయేదానికి పెద్ద కారు చుట్టే చేసినారు దీన్ని. అట్ట వచ్చే రోడ్డు పెద్ద కారు చుట్టే ఇది. ఆ కారు చుట్టూ దిగి మళ్ళీ అటు పోయే వెహికల్ అటు పోవాలి, ఇటు రావాలనుకుంటే ఈ నుంచి డివైడర్ దగ్గర దిగి ఇటు పోవాలి. కారు చుట్టూ తిప్పేసి పంపించేసినారు అటు బయటికి. వచ్చేసినాయి అహ్మదాబాదు, పలాన్పూరు, ఉదయ్పూరు. ఉదయ్పూర్ ఇంకా 360 డిగ్రీస్లో ఉంది. వెళ్తామో వెళ్ళమో చూద్దాం. ముందు రాణిగారిని కలిస్తేనే మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళేది వెళ్ళంది తెలిసేది. చేరుకున్నాము సాంతల్పూర్కి అయితే. ఊర్లో నుంచి వేరే రూట్ మీదుగా వెళ్ళాలి. ఊర్లోకి వెళ్ళేసి మన దగ్గర ఒకరు చనిపోయి ఉన్నారు, వాళ్ళను బతికిచ్చేదో లేకంటే ఏం చేసేదో కనుక్కొని ఆ తర్వాత అనేది సాంతల్పూర్ని వదిలేసి మన రాణిగారి వైపుగా వెళ్ళిపోదాం.
శాంతల్పూర్లో అయితే వచ్చేసాను. సర్వీస్ రోడ్డు అయితే ఈ విధంగా ఉంది. చాలా చిన్నది, ఒక జంక్షన్ లాగా ఉంది. ఇంకా అక్కడే ఆ వడాపావులు అంట, బ్రెడ్ బజ్జీలు ఇవే ఉన్నాయి మొత్తము. As it is national highway 27 పైన మన పైన కొనసాగుతుంది. వచ్చే ఊరైతే పర్ర అనే ఊర్ల మీదుగా మన పైన ముందుకు వెళ్తూ ఉంది. తిందామా అనుకున్నా కానీ మొత్తం అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది. అందుకని బయటికి వెళ్ళి డాబాలు అవి ఉంటాయి కదా అని చెప్పి వెళ్తూ ఉన్నాను. ఈ రొట్టెలు తినేలోపు వర్ష కూడా వచ్చేసింది. పలకరింపుగా కాదు, పులకరింపు యుద్ధం ప్రకారం వచ్చేసింది వర్ష అయితే. ఎందుకో మరి ఇంత ప్రేమ. అయినా కానీ వర్ష పైన నాకు అయితే కోపం రాదు. ఎందుకంటే వర్ష అనేది రావాలి ఎప్పటికైనా కానీ, మన మధ్యన ఉంటేనే వర్ష, మనం అంతా ప్రశాంతంగా. ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఒకరు కనిపిస్తే ఇదిగో అక్కడ ఉన్నారు చూడండి. నెమలి గారు అక్కడైతే ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. నేను ఇటు దిగానని అలిగి అక్కడికి పోయినారు ఆ నెమలి గారు. Welcome to Road Side Airways toll plaza. చాలా రోజుల తర్వాత మన రైడ్లో అనేది మొదటి టోల్ ప్లాజా ఈ రోజుట్లోని వచ్చేసింది. Welcomes you Varahi, Varahi toll plaza ఇదైతే. ఊపిరి పీల్చుకో మహాసేన అన్నట్టే టోల్ ప్లాజా కనిపిస్తేనే ఒక ఊపిరి లాంటి ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే ఆ చిన్న చిన్న నేషనల్ హైవేలో నుంచి ఒక పెద్ద నేషనల్ హైవేలోకే వచ్చినట్టు వచ్చేసింది. యాజ్ it ఈస్గా వర్ష కూడా వచ్చేసింది. ఎక్కడికి నువ్వు నన్ను కాదని వెళ్ళేది అంటూ. ఇంకొక 20 కిలోమీటర్లు వెళ్తే ఒక పెద్ద ఊరుగా వస్తుంది అనుకుంటే వర్ష మధ్యలోనే వచ్చేసింది. వెళ్ళనిస్తుందో వెళ్ళనివ్వదో మరి ముందుకు. ఇక్కడ ఒక సైన్ బోర్డు వచ్చింది. మనమైతే వచ్చేసాము మానాపురం ఏదో పేరు. ఫస్ట్ టైము సైన్ బోర్డు పైన ఊరి పేర్లు చూసినాను, కానీ ఇక్కడ ఏదో మొత్తంగా రాసేసి ఉన్నారు. ఏందో అదే తీరిగ్గా మళ్ళీ చదువుదాము. Creator world class infrastructure, ఏదో అవి కిలోమీటర్లు అనుకుంటాను, ఇంత దూరం వేసినాము మేము అనే విధంగా. ఇదైతే ఇంత పెద్ద ఊర్లో మనకు స్టే దొరక్కన్నా ఉంటుందా? వెళ్ళి అడగచ్చు. ఎక్కడో చిన్న చిన్న సందులుగా ఉన్నాయి. వర్ష దెబ్బకు అవి. ఇక్కడ ఇంకో బోర్డు, ఇదిగా ఊరు ఎంట్రన్స్గా అట్టుండదు. జై శ్రీరామ్. అక్కడగా ఒక టెంపుల్గా ఉంది. వెళ్తా ఉన్నాం. ముందు అన్ని షాపులే కానీ మొత్తం కటాంజన్లు వేసి పెట్టుకున్నారు ఏ షాప్ వాళ్ళు. హైవే పాటికి హైవే ఉండదు.
ఒకటికి రెండు నీళ్ళ ట్యాంకులు. ఇవాల్టి స్టే కోసము వెళ్తూ ఉన్నాను, ఇంకా ఎక్కడా దొరకలేదు. వెళ్ళే దారిలో అయితే, వెళ్ళే దారిలో వీరు కనిపించారు. ఇదో అక్కడ ఉన్నారు చూడండి, ఎవరో వాళ్ళు.
అలా చాలా రోజులుగా ఎక్కడెక్కడో నెమళ్ళ అరుపులు వినిపిస్తున్నాయి కానీ ఎక్కడ కనిపించలేదు అనుకున్నప్పుడు కనిపించింది ఇక్కడ ఈ ప్రదేశంలో. చూడండి, ఒక్కసారి ఆ నెమలి పించాలన్నీ విప్పితేనా నెక్స్ట్ లెవెల్ కదా. అంటే వర్ష పడేటప్పుడు అయితే నెమలి పించాలనేటి విప్పేస్తుంది.
సినాద్ అనే ఊర్లోకి వచ్చాను. ఎవరినన్నా అడిగి చూద్దాం, ఎవరన్నా చెప్తారేమో ఇక్కడ స్టే చేసేందుకు. ఈ హైవేలో వెళ్ళే మనము సినాద్ అనే ఊర్లో జస్ట్ ఇదో అక్కడే నేమ్ బోర్డు అనేది, అదే ఊరు నేమ్ బోర్డు. ఇక ఎంటర్ అయినాను. ఇంకా ఇక్కడ ఒక టెంపుల్గా కనిపిస్తే ఇక్కడికి వచ్చి ఇక్కడ సైకిల్ పక్కన ఆపి అక్కడ ఒక అన్న ఉంటే అడిగాను, ఇక్కడ ఉండొచ్చా అన్న అంటే, సరే పద వెళ్దాం అడుగుదాము అని అన్నాడు. సరే అని లోపలికి వెళ్ళి వాళ్ళని అడిగితే సరే ఉండొచ్చులే ఇక్కడ అని చెప్పారు. అంటే వీళ్ళు ఒక ఆశ్రమం అంటే ఆశ్రమం అంటే ఆశ్రమమే, వీళ్ళు పూజారులు టైపుగా పూజారులే వీళ్ళు. బయట నుంచి వచ్చే పూజారులకైనా కానీ ఇక్కడ ఉండి యాత్ర చేసే పూజారుల పరంగా వీళ్ళైతే అట్లాంటి ఇది ఒక సత్రము ఆశ్రమం అన్నీ ఇక్కడైతే మనం స్టే చేస్తున్నాము. టెంట్ వేసుకునే అంత ఉండదు, మ్యాట్ వేసుకొని పనుకోవడమే అంతే. అంత విశాలంగా అయితే లేదు టెంట్ వేసుకునే అంతగా. లోపల తీయకూడదు, అందుకని నేను బయట మీకు చెప్తా ఉన్నాను. ఇంకా అది రేపు మనం వెళ్ళాల్సిన ప్రదేశం రాణిగారి ప్రదేశం అయితే ఇక్కడి నుంచే ఉంది. ఇంకొక 60 కిలోమీటర్ల లోపలనే రాణిగారి ప్రదేశము. అది అక్కడ బోర్డు అయితే లేదు. ఊరి పేరు అయితే సినార్గా 0 కిలోమీటర్ అని ఉంది. 27 నేషనల్ హైవే ఇదే ఏమో తెలియదే, ఆడు ఉందంటే ఇదే అనుకుంటాను. ఇక ఇవాళ స్టే అనేది ఇక్కడే ఈ ఆశ్రమంలో. మాస్టర్ అయితే లోపల ఉన్నాడు. వచ్చేసాం ఈరోజు కూడా 100+ కిలోమీటర్స్ అయి వచ్చేసాము. బలాసార్ నుంచి సినాద్ అనే ప్రదేశం వరకు 100+ కిలోమీటర్లే. ఎలాంటి ప్రదేశాలు లేవు. వర్షాన్ని పలకరిస్తూ పులకరిస్తూ ఉండింది. తన పులకరింపులు పలకరింపుల మధ్యన ఈ ప్రదేశానికి చేరుకున్నాం. రేపైతే రాణిగారిని కలిసేందుకు వెళ్దాం ఆ ప్రదేశానికి.
మ్యాస్ట్రో అయితే ఇక్కడ ఉంది. పశువుల కొట్టం కాదు, మ్యాస్ట్రోని పార్కింగ్ ఇక్కడ చేసేయమన్నారు.
జై శ్రీరామ్ అన్నట్టుగా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడో. జై శ్రీరామ్.
ఇక ఇవాల్టి మన క్యాంపింగ్ ఈ ఆశ్రమంలో ఇదిగో ఇక్కడే. వర్ష అయినా కానీ మనల్ని ఇక ఏమి చేయలేదు. వర్ష ఎంత యుద్ధం ప్రకటించినా కానీ ఇక్కడే ఈ వరండా ఉంటే ఇక్కడ వేసుకుంటా అన్నాను. సరే నీ ఇష్టం, ఎక్కడైనా టెంట్ వేసేసుకోపో అని చెప్పారు గురూజీ గారు. నైట్ వర్ష చేసిన పనికి ఇంకా ఇది ఆరలేదు. ఆరబెట్టేంత టైం, ఆరబెట్టే సిచ్యువేషన్ ఏడ రాలా అసలుకి. ఎందుకంటే ఎక్కడ చూసినా కానీ వర్షాన్ని పలకరిస్తూ ఉండింది కదా, అందుకని ఇక ఉంటాను. రేపటి రోజున మనం తిరిగి కలుద్దాం. మార్నింగు రాణి దగ్గర పయనంతో కలుద్దాం. ఉంటాను, గుడ్ నైట్.